అందరికీ నమస్కారం. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. ప్రతి నెల కూడా మీకు మంచి మంచి ఆయుర్వేద చిట్కాలు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఈరోజు మంచి పవర్ ప్యాక్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. అందరిలో అంటే కొన్ని కొన్ని సమస్యలు బయటికి చెప్పుకోలేరు. ఫర్ సపోజ్ తామర లాంటిది ఉన్నప్పుడు అందరిలో కూర్చున్నప్పుడు ఈ రింగ్స్ ఫామ్ అయ్యి బాగా ఇచ్చింగ్ అవ్వడం, ప్రైవేట్ పార్ట్స్లో కానివ్వండి, లోపల భాగాల్లో ఉన్నప్పుడు దానికి ఏంటి పరిష్కారం ఏంటి అని చెప్పి చాలా మెడిసిన్స్ యూస్ చేస్తూ ఉంటారు. మేబీ అవి పని చేయకపోవడం, ఇంకా సమస్య ఎక్కువ అవడం కూడా జరుగుతుంది. మరి మన ఆయుర్వేదంలో తామర కోసం ఎలాంటి చిట్కాలు ఉన్నాయి, ఇంట్లోనే తయారు చేసుకునేవైనా ఉన్నాయా అడిగి తెలుసుకుందాం. వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారితో ఈరోజు మనం ఉన్నాము. ఒక మంచి చిట్కా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను సార్. సార్, మనం చెప్పుకున్నట్లుగా తామర అనేది చాలా మందిలో హైజీన్గా ఉండకపోవడం వల్ల సంహవ్ ఎలా అయినా వచ్చినప్పుడు ఇంట్లోనే చేసుకునే చిట్కాలు ఏమైనా ఉన్నాయా తామర కోసం?
చాలా ఉన్నాయమ్మా. నిజంగా చాలా చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. అందుకే మీకు కృతజ్ఞత తెలియజేయాలి ప్రేక్షకుల తరఫున.
అయ్యో, ఓకే.
ఎందుకంటే చాలామంది చెప్పుకునేటువంటి సమస్య అమ్మా. పాపము దీర్ఘకాలం పాటు వేధించి పీడించి ఇబ్బంది పెట్టి రకరకాల ఖర్చులకు కూడా వెనకాడకుండా అంతా ఖర్చు పెట్టుకుని కూడా ఆశించినట్టు స్థాయిలో ఫలితాలు కలగకపోగా చాలా నిరుత్సాహానికి గురైపోతుంటారమ్మా. చాలామందిని మేము చూస్తుంటారమ్మా. ముఖ్యంగా ఈ తామర వ్యాధి వేసవికాలంలో కొంతమందికి ఈ సమస్య మరీ ఉధృత రూపం దాలుస్తుంటుందమ్మా. వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో, అదేవిధంగా షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో, చెమట పోసేటువంటి తత్వం ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళలో వస్తుందమ్మా.
షుగర్ ఉండగా తామర వస్తుందా సార్?
అంటే ఒక తాను తగ్గదమ్మా, ఎందుకంటే వాళ్ళకు బాడీ రెసిస్టెన్స్ పవర్ ఉండదు.
ఓకే. ఆహాహా. వస్తే తగ్గదు అని.
సో వచ్చే అవకాశాలు ఉంటాయి, వచ్చిన ఒక పట్టణం తగ్గదమ్మా. ఓవర్ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో కూడా వచ్చిన తర్వాత ఒక పట్టణం తగ్గదు. కొంతమందికి బాడీ నేచరే ఎక్కువ చెమట పోస్తుంటుందమ్మా, స్వేదం.
అసలు పర్టికులర్ కారణాలు ఏమైనా ఉంటాయి ఈ వీళ్ళకి వస్తుంది, ఈ రీజన్స్ వల్ల వస్తుంది తామర?
ఇలా కారణాలు అయితే లేవమ్మా. సో ఈ ముఖ్యంగా ఏమంటే ఈ తామరను కలగజేసేటువంటి ఒక క్రిమి ఫంగస్ అమ్మా. ఫంగస్ అనేటువంటి ఒక క్రిమి వల్ల ఏ విధంగా అయితే బ్యాక్టీరియా క్రిములు, వైరల్ క్రిములు ఉంటాయో ఫంగస్ అనేటువంటి క్రిములు ఉంటాయమ్మా. సో ఈ ఫంగస్ అనేటువంటి క్రిముల వల్లనే ఈ సమస్య వస్తుంది.
ఓకే.
ఈ ఫంగస్ యొక్క క్రిమి యొక్క ప్రభావం ఏమవుతుందంటమ్మా, ఎవరికైతే వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుందో అటువంటి వాళ్ళ మీద అటాక్ చేయడం ఎక్కువవుతుందమ్మా. రెండోది ఏంటంటే అటువంటి వాళ్ళ మీద అటాక్ చేసినప్పటికీ అంత పట్టాన వాళ్ళ నుంచి బయటికి రాదమ్మా అది.
ఓకే, తగ్గడానికి చాలా టైం తీసుకుంటుంది.
సో చాలా టైం పడుతుందమ్మా, స్ప్రెడ్డింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది ఆ యొక్క క్రిమి. సో కాబట్టి తామర వ్యాధి తల నుంచి కాళ్ళ వరకు ఎక్కడైనా రావచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎక్కడైనా రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. ఫస్ట్ ఒక రింగ్ లాగా మొదలవుతుంది, అందుకే దీన్ని రింగ్ వామ్ అంటారు.
Ringworm.
Ring, ఒక రింగ్ లాగా మొదలయ్యేసేసి దానివల్ల కలిగేటువంటి దురద, మంట, బాధ, సలుపు, దీనివల్ల కొద్దిగా మనం గీరేసరికమా ఆ రసి పక్కకు స్ప్రెడ్ అయిపోయి పక్కకు కూడా వచ్చేస్తుంటుంది.
మళ్ళీ అక్కడ కూడా ఇన్ఫెక్ట్ ఉంటుంది చుట్టూ ఎక్కడ వస్తే అక్కడ.
సో ఎస్ అమ్మా, ఇది ఒకరి నుంచి ఒకరు కూడా అంటువ్యాధమ్మా, ఇది కంటాజియస్ డిసీజ్.
ఓకే.
ఈ కుటుంబ సభ్యులు ఒకరికి ఉంటే మిగతా వాళ్ళు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి, చాలా ఇబ్బంది పడుతుంటారమ్మా.
అవును.
సో దీనికి నేను పైపూత మందుగా ఒక ఔషధం చెప్తాను చూడమ్మా. చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది, చాలా చౌక ధరకు దొరుకుతుంది, అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఔషధము, అందరికీ దొరికేటువంటి ఔషధము, చౌకగా దొరికేటువంటి ఔషధము, అన్నీ దొరుకుతాయి, తయారు చేసుకోవడం ఈజీ, ఫలితం కూడా చాలా ఈజీగా పొందవచ్చమ్మా. సో కేవలం రెండు పదార్థాలు, త్రిఫల చూర్ణము, కచోరాల చూర్ణం.
ఓకే. కచోరాలా?
త్రిఫల చూర్ణం అంటే మీకు తెలిసే ఉంటుందమ్మా.
ఓకే. త్రిఫల చూర్ణం అని తెలుసు కానీ అవి ఏంటి ఇంగ్రీడియంట్స్ ఏం చేస్తారనేది తెలీదు.
లేదమ్మా, కరక్కాయ పెచ్చులు, తానికాయ పెచ్చులు, ఉసిరికాయ పెచ్చులు,
కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ.
ఈ మూడు పదార్థాలు కలిపి తయారు చేసిందే త్రిఫల చూర్ణం అమ్మా. మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
ఓకే.
త్రిఫల చూర్ణాన్ని ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలి. అట్లే రెండవ పదార్థంగా 50 అమ్మా, 50 గ్రాములు.
50, 50.
రెండవ పదార్థంగా గంధ కచోరాలు చూర్ణం.
ఇదా సార్?
గంధ కచోరాలమ్మా ఇవి
ఓకే. అంటే ఇవి సున్నిపిండిలో వేస్తూ ఉంటారు కదా.
కరెక్ట్ చెప్పారమ్మా, కరెక్ట్ చెప్పారు తల్లి.
ఓకే.
సో చాలా సువాసన భరితము, పేర్లో ఉంది కదండి గంధ కచోరాలు. గంధం అంటే సుగంధము, సువాసన గంధము, మంచి గంధం అని చెప్పేసి చాలా సువాసన ఉంటుందమ్మా.
గంధం అంటే మంచి స్మెల్ వస్తాయని.
అందుకే మనం సున్నిపిండి తయారీలో కానీ కొన్ని హెయిర్ ఆయిల్స్ తయారీలో కానీ ఇది వాడుతుంటారమ్మా. అనేక రకాలైనటువంటి ఆయుర్వేద ఔషధాలు కూడా ఈ గంధ కచోరాలను ఉపయోగించి తయారు చేస్తారమ్మా.
ఓకే.
ఈ గంధ కచోరాలు తామరను తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఇద్దరు కూడా ఉన్నాయమ్మా. ఈ గంధ కచోరాల యొక్క చూర్ణం ఒక 5 గ్రాములు తీసుకోవాలి. మిక్సీలో వేసేస్తే చాలా ఈజీగా పౌడర్ అయిపోతుందమ్మా. సో ఈ గంధ కచోరాల యొక్క చూర్ణం 5 గ్రాములు తీసుకుంటే త్రిఫల చూర్ణం ఒక 50 గ్రాములు.
50 గ్రాములు.
ఈ రెంటిని బాగా కలిపేసి అంతేమ్మా.
చాలా తక్కువ రేషియో, అవే ఎక్కువ ఉండాలి. త్రిఫల చూర్ణం ఎక్కువ తీసుకోవాలి.
ఎస్ ఎగ్జాక్ట్లీ. ఈ రెంటిని కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి తామర వ్యాధిని తగ్గించేటువంటి పైపూత మందు రెడీ అయిపోతుందమ్మా.
ఓకే.
ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఔషధాన్ని ఏం చేయాలంటే రోజు ఒక్కసారి ఉదయం కానీ సాయంత్రం కానీ రాత్రి కానీ ఎప్పుడు టైం ఉండి, ఎప్పుడు వీలుండి, ఎప్పుడు వసతి ఉండి, ఎప్పుడు అనుకూలంగా ఉంటే అప్పుడు ఈ యొక్క ఔషధాన్ని పైపూత మందుగా వాడుకోవచ్చు,
ఎక్కడైతే మనకు అలా ఉందో అక్కడ అప్లై చేసేసుకోవచ్చు.
చేసుకోవచ్చమ్మా. ఇప్పుడు కొబ్బరి నూనె ఉంది కదమ్మా, ఇప్పుడు ఈ తగినంత కొబ్బరి నూనె కలిపేయడం వల్ల బ్రహ్మాండమైనటువంటి క్రీమ్ లాంటి లేపన ద్రవ్యం తయారైపోతుంది.
ఇప్పుడు అవి అన్నీ పౌడర్ చేసేసుకొని కొంచెం ఒక స్పూన్ కొబ్బరి నూనె తీసుకొని కలుపుకోవాలా?
కలుపుకో ఎంత అవసరమైతే అంతమ్మా.
పౌడర్స్ అన్నీ.
పౌడర్ తీసి తగినంత తీసుకొని ఈ కొబ్బరి నూనె మనకి ఎంత అవసరమైతే అంత కలిపేయడం వల్ల బ్రహ్మాండమైనటువంటి క్రీమ్ లాగా తయారైపోతుంది. ఆ క్రీమ్ని ఎక్కడైతే తామర సమస్య ఉందో ఆ తామర ప్రాంతంలో అప్లై చేసేసి కాస్త మర్దన చేసేసి మళ్ళీ అదే క్రీమ్ని అప్లై చేయాలమ్మా.
ఓకే.
ఒక అరగంట లేదా గంట సేపు ఆగిన తర్వాత తుడిచేయడం కానీ కడిగేయడం కానీ చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల చాలా త్వరగా శీఘ్రంగా వెంటనే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు పనిచేసేసి తామర వల్ల కలిగేటువంటి దురద, పోటు, సలుపు, బాధ, అసౌకర్యము అన్నీ తగ్గిపోతాయమ్మా. చాలా ఆశ్చర్యమవుతారమ్మా.
ఓకే.
నిజంగా వందలాది రూపాయలు, వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకుని వాడినప్పటికీ ఫలితాలు పొందినటువంటి పరిస్థితుల్లో కూడా ఎంతోమంది వాడి చక్కటి ఫలితాలను పొందారమ్మా ఈ ఔషధంతో. కాబట్టి మంచి ప్రశ్న అడిగారు, ప్రేక్షకుల కోసం నేను మంచిగా ఇది మంచి ఫార్ములా కూడా చెప్పడం జరిగిందమ్మా.
ఓకే.
ఎన్ని మంత్స్ వాడాల్సి వస్తుంది సార్ ఇది?
ఇది తగ్గేదాకా వాడుకోవచ్చమ్మా, పైపూత మందే కాబట్టి తగ్గేదాకా వాడుకోవచ్చు. అవసరమైతే కడుపులో కూడా కొన్ని రకాలైన ఔషధాలు వాడుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
కొద్దో గొప్ప ఉన్నప్పుడు చాలా వరకు పైపూత మందులతోనే తగ్గిపోతుందమ్మా. కాబట్టి తగ్గేదాకా వాడుకోవచ్చు. అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా.
ఓకే. తామర ఉన్నప్పుడు నిజంగా మనం బయటికి చెప్పుకోలేము, వాళ్ళకి వేరే వాళ్ళకి స్ప్రెడ్ అవుతుందేమో స్కూల్లో కానీ కాలేజ్లో కానీ ఈవెన్ వర్క్ ప్లేస్లో నెక్స్ట్ దగ్గర ఏమైనా కనిపించినా కానీ కవర్ చేసుకుంటూ ఉంటారు. ఒకసారి దీన్ని ట్రై చేయండి, సైడ్ ఎఫెక్ట్స్ ఏవి ఉండవు కాబట్టి కొన్ని ఒక తగ్గే వరకు వాడుకోవచ్చు. అండ్ మీకు ఇంకా ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కానీ హెల్త్కి సంబంధించి కామెంట్స్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా వీడియో చేస్తాం. Thank you sir, thank you so much.
నమస్తే.